హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel nature gardener. ఈరోజు మన గార్డెన్లో అన్ సీజన్లో హార్వెస్ట్ ఇచ్చే కొన్ని మొక్కలు చూద్దాము. అలాగే బిర్యానీ బాక్స్ అంటే మనం బయట నుంచి బిర్యానీ తెచ్చుకుంటాం కదా, ఆ బిర్యానీ డబ్బాలో 3 ఇంచుల మట్టిలో ఒక క్యాప్సికమ్ ఎంత బాగా వచ్చిందనేది ఈ వీడియోలో చూపిస్తానండి మీకు. అలాగే ముందుగా మన ఛానల్లోకి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టిన ఇలాంటి వీడియోలన్నీ ముందుగా మీరే చూసేయచ్చు. ఇలా తక్కువ ప్లేస్లో తక్కువ మట్టిలో మీరు చక్కగా మొక్కలు ఎలా పెంచుకోవచ్చు అనేది మన వీడియోలో చాలా వీడియోలు ఉన్నాయండి మన ఛానల్లో. ఒకసారి చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చిట్టి చామంతి చూడండి, అసలు ఇది సీజన్ కాదు, అంటే మనకి వింటర్ సీజన్లో చామంతులు చాలా చక్కగా బాగా పూస్తాయి కదా. కానీ ఇప్పుడు ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి మాకైతే. ఈ సీజన్లో కూడా మనకి చిట్టి చామంతులు అయితే ఎంత బాగా వస్తున్నాయండి. అలాగే చెట్టు నిండా బోలెడైన మొగ్గలు ఉన్నాయి, ఇంకా కొత్త మొక్కలు పుట్టుకొస్తూనే ఉన్నాయండి. అంత బాగా వస్తుంది అన్నమాట చిట్టి చామంతి. ఇది నేను చెప్పాను కదండి, మనకి క్యాప్సికమ్ వచ్చిందండి. చూడండి క్యాప్సికము చక్క మామూలుగా పచ్చిమిర్చి కానీ క్యాప్సికమ్ కానీ ఈ సీజన్లో అంటే ఎండల్లో ఎక్కువ అవుతున్న టైంలో మనకు కొంచెం ఇబ్బంది, హార్వెస్ట్ రాదు, పూత వచ్చేస్తుంది కానీ మనకి పిందెలుగా మారదన్నమాట. అలాంటిది ఈ ఎండల టైంలో కూడా మన గార్డెన్లో చూడండి క్యాప్సికమ్ ఎంత చక్కగా వచ్చిందో. నేను చెప్పినట్టుగానే బిర్యానీ బాక్స్ అండి. దాన్ని ఆ బిర్యానీ బాక్స్ మనకి ఫుల్ తెచ్చుకుంటాం కదా బిర్యానీని, ఆ బాక్స్ అండి. దాన్ని నేను ఇంకా పైన ఏదో చేయడానికి కట్ చేసినట్టుగా కూడా ఉన్నానండి. ఫుల్గా కూడా డబ్బా లేదు, పై చూడండి పైన కట్ చేసేసి ఉంది. ఆ డబ్బాలో కొంచెం మట్టి, చాలా తక్కువ మట్టి అండి, 3 ఇంచెస్ అంత మట్టి అండి, అంతే. చాలా తక్కువ మట్టి ఉంది. అది మామూలు మట్టి కూడా, నేను ఏమందులో ఏమన్నా కలిపి వేసిన మట్టి కూడా కాదండి. జస్ట్ మన గార్డెన్లో మిగిలిన మట్టి అలా పెట్టి ఎందులోకి అందులోకి ఎత్తుతూ ఉంటాం కదా, అలా కొంచెం మిగిలిన మట్టిని ఏదో అందులో పెట్టి అలా ఎందుకు పెట్టానో కూడా నాకు తెలియదు, ఊరికే మట్టి అలా పెట్టాను. చూడండి 3 ఇంచెస్ మాత్రమే మట్టి ఉంది. దానిలో ఒక పచ్చిమిర్చి మొక్కలా వచ్చిందండి. అంటే కిచెన్ వేస్ట్ అనేది మొక్కల్లో వేసేస్తాను నేను, డైరెక్ట్గా వేసేస్తూ ఉంటాను నేను. అలా వచ్చినప్పుడు వచ్చిందంటే పచ్చిమిర్చి కూడా, పచ్చిమిర్చి ఏమో అనుకున్నానండి, కానీ కొంచెం పెరిగేటప్పటికి దాని ఆకులు వేరుగా ఉన్నాయన్నమాట. సరే రిపోర్ట్ చేద్దాం చేద్దాం చేద్దామని అలా అశ్రద్ధ చేశాను. కానీ అప్పటికే అది పూత స్టార్ట్ అయిపోయింది. పూత స్టార్ట్ అయిన తర్వాత కూడా జాగ్రత్తగా దాన్ని పెద్ద కుండీలకు మారుద్దాం అనుకున్నాను, కానీ ఇంక మార్చలేదండి నేను. వేరే అంటే వేరే పనుల్లో ఉండి అలా అంత శ్రద్ధ చూపించలేదు ఈ మొక్క మీద. చూడండి చక్కగా మనకి పూసేసింది, కాయగా మారింది. క్యాప్సికమ్ సైజు కూడా చూడండి ఎంత చక్కగా వచ్చింది. దానిలో ఉన్న మట్టికి అసలు అంటే పిండి కొద్దీ రొట్టె అంటారు కదా, అలాగా ఎంత తక్కువ మట్టిలో కూడా సైజు ఎంత చక్కగా వచ్చింది చూడండి. అందులో ఇంకా మొక్కలు ఉన్నాయండి.
నిత్యమల్లి మొక్కలు వచ్చినాయి, ఏవో మొక్కలు వచ్చినాయి. అలాగే డ్రాగన్ ఫ్రూట్ సీడ్స్ పడ్డట్టున్నాయండి. మనం తింటూ ఉంటాం కదా అలా తొక్కలు అవి వేసినప్పుడు, దానిలో డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు కూడా వచ్చాయి చూడండి. ఒక 2 మొక్కలు వచ్చాయి చూడండి. 2 క్యాప్సికమ్ మొక్కలు వచ్చాయి. ఒక మొక్క అయితే ఇంకా కొంచెం దానికి బలం సరిపోలేదు, అది పెరగలేదు. కానీ ఈ మొక్క చక్కగా పెరిగింది, కాయలు కాసింది, పూతొచ్చింది, కాయలు కాసింది. చూడండి క్యాప్సికమ్ ఎంత చక్కగా వచ్చిందో చూడండి. మనకి మనసుంటే మార్గం ఉండదా అంటారు చూడండి, అలాగా మొక్కలకి ఏది అనర్హం కాదన్నట్టుగా మనం కొంచెం శ్రద్ధ పెడితే అండి ఎందులో అయినా హార్వెస్ట్ తీసుకోవచ్చు. మన వాటర్ బాటిల్లో కూడా ఎన్ని రకాలు పండించామనేది మన ఛానల్లో చాలా వీడియోలు ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. అలాగే క్యాబేజ్ అండి, ఇది అన్ సీజనే కదా, క్యాబేజీకి కూడా అన్ సీజనే ఇది. మార్కెట్ నుంచి తెచ్చుకున్న క్యాబేజీ ఆ మొదలు ఉంటుంది చూడండి, ఆ మొదలు సరదాగా పెట్టాను నేను. పెట్టిన తర్వాత చూడండి మనకి ఆకులు అయితే వస్తున్నాయండి. అది అంటే అది హార్వెస్ట్ తీసుకునేంత వరకు రాకపోవచ్చేమో కానండి, కానీ అది బతికి మనకి మొక్కలాగా వచ్చింది చూడండి. ఎందుకంటే ఇప్పుడు ఎండలు పెరిగే కొలిది క్యాబేజ్ అంత బాగా రాదండి. మనం ఎంత శ్రద్ధ తీసుకున్నా కూడా క్యాబేజీ రాకపోవచ్చు అనుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి ఒకటి, టమాటో ఒకటి కొంచెం ఇబ్బంది పెడితే పూత వచ్చేస్తుంది మనకి, బోల్డ్ అది పూత వస్తుంది, కానీ ఆ పూత కాయగా మారదండి ఎండలకి. అంటే టెంపరేచర్ దానికి తగ్గట్టుగా ఉండదు కాబట్టి మనం దాన్ని ఎంత కేర్ తీసుకున్నా రాకపోవచ్చు. ఏదైనా షేడ్ నెట్ అలాంటివి వేస్తే ఏమన్నా కొద్దిగా రావచ్చేమో కానండి, ఇబ్బంది. లేదంటే గార్డెన్లో బోల్డ్ పచ్చిమిర్చి మొక్కలు ఉన్నాయండి, బోల్డ్ అంత పోతుంది. ఎంత శ్రద్ధ చేసినా ఎన్ని రకాలు వేసినా పూతొస్తుంది కానీ కాయగా మారట్లేదు. ఇది ఒక డ్రాగన్ ఫ్రూట్ మొక్క అండి. ఇది కూడా అండి మరి వైటో పింకో తెలియదు కానండి, అంటే 2 రకాలు మేము తెచ్చుకుంటూ ఉంటాము, అందులో ఏదొచ్చిందో కానీ వచ్చిందండి. చూడండి ఆ మొక్కలు వస్తున్నాయి. దాన్ని చక్కగా కొంచెం పెరిగిన తర్వాత పెద్ద కుండీలో వేసుకున్నామంటే మనకి చక్కగా వస్తుందండి. ఇది తమలపాకు అండి, ఇది కూడా చూడండి, ఇది కూడా ఎండ ఎక్కువగా ఉంటే తట్టుకోలేదండి, వెంటనే వాలిపోతుంది అనమాట. ఒక్క పూట నీళ్ళు పోయకపోయినా వాలిపోతుంది ఇది. ఇది కూడా ఈ సీజన్కి తగ్గదు కాదు. దీన్ని కూడా చాలా జాగ్రత్తగా మనం ఇది ఒకటి మనీ ప్లాంట్ ఒకటి కొంచెం షేడ్లో పెట్టుకుంటేనే అండి ఈ సమ్మర్లో వీటిని కాపాడుకోగలుగుతాం. అలాగే చామంతి మొక్కలనొకటి వీటిలన్నిటి మీద కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టాలండి ఈ సీజన్లో. చూసారు కదండి, ఇది కూడా చక్కగా పాగుతుంది. చాలా చిన్న కుండీ అండి అది, చాలా చిన్న కుండీలో చక్కగా పాగుతుంది. ఇది చూసారు కదండి, బర్డ్స్ నెస్ట్ పెట్టుకున్నాయండి. వాటి పేరైతే గుర్తు రావట్లేదు. ఆ పెట్టెలు అవి చిన్న చిన్న పెట్టెలు ఉంటాయి కదండి, అవి చక్కగా వచ్చి నేను బాల్కనీలో ఒక ఫ్లవర్స్ అలా హ్యాంగ్ చేశానండి, అందంగా ఉంటుందని. దానికి అది గూడు పెట్టుకుంది, 2 పిల్లల్ని పెట్టాయన్నమాట. చాలా కాలం మనకి సందడి చేసినవి. తర్వాత ఆ పెట్టెలు కొంచెం రెక్కలు రాగానే ఈ పిల్లలు ఎగిరిపోయినాయండి. కానీ తల్లి ఆ 2 పెట్టెలు మాత్రం ఆడామగ అనుకుంటాను తల్లిదండ్రులు, ఆ 2 మాత్రం ప్రతిరోజు వచ్చే గూడు చూసుకుంటూ ఉంటాయండి. మరి ఒకవేళ మళ్ళీ పెడతాయేమో తెలియదు కానీ ప్రతిరోజు వచ్చి చెక్ చేసుకుంటాయి. అందుకని దాన్ని తీయలేదు నేను, ఇంకా వస్తున్నాయి కదా అని. అవి వచ్చినప్పుడు అరుస్తూ భలే ఉంటుందండి వాటి సౌండ్.
దాని ఫుల్ వీడియో కూడా ఉందండి. అవి రావడం, గుడ్లు పెట్టుకోవడం, అవి పిల్లలు చేయడం, పిల్లలు ఎగిరిపోవడం అంతా వీడియో ఉంది. పెడదాం, ఎప్పటికప్పుడు పెడతానండి ఆ వీడియోని కూడా. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే పింక్ తోటకూర అండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ మన మామూలు తోటకూర కంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీని టేస్ట్ బాగుంటుందండి. పప్పులో వేసుకున్నా లేదంటే ఆ కాడతో కర్రీ చేసుకుంటే అసలు అసలు ఎంత బాగుంటుందండి. నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయండి ఆ కాడ ఎంత లావైనా కూడా. ఇంతకుముందు మీకు లావైపోయిన కాడ మానులా తయారైన చూడండి చెప్పి ఒక వీడియోలో చూపించానండి. అసలు ఎంత బాగుందండి, అంత లావైనా కానీ అసలు ఎంత మెత్తగా ఉడికిందంటే టేస్ట్ అసలు ఎంత బాగుందోనండి. ఈ పింక్ తోటకూర ఎప్పుడో వేసానండి, సరిగా రాలేదు. కానీ అప్పుడప్పుడు మట్టిలో మాత్రం ఒక విత్తనం అయితే వస్తుందన్నమాట. వచ్చినప్పుడల్లా మనకి అలా కాడలో ఆకులు ఇలా తీసుకుంటూనే ఉన్నాను. ఈ మొక్క మాత్రం వెంటనే సీడ్స్ వచ్చేసాయి. ఎందుకంటే ఇది గులాబీ మొక్కలు ఉన్న కుండీలో వచ్చింది. గులాబీ మొక్క కోసం మనకి కాల్షియం వేస్తూ ఉంటాం కదా, దీనికి ఆ కాల్షియం ఈ ఆకుకూరలకి కాల్షియం తగలకూడదని, తగిలితే ఇలా వెంటనే పూత వచ్చేస్తే మనకు ఆకుకూర రాకుండాను. ఆ కాల్షియం తగలడం వల్ల బోల్డ్ అంత పూత వచ్చేసింది. దీని చూడండి విత్తనాలు బోల్డ్ వచ్చాయన్నమాట. మన ఆర్గానిక్ విత్తనాలండి. ఇవి జాగ్రత్త చేసుకున్నామంటే మనకి ఇంక పింక్ తోటకూర బోల్డ్ అంత వస్తుందన్నమాట. చూడండి, నేను కట్ చేసేటప్పుడు ఈ నేలంతా విత్తనాలు అయితే పడిపోయాయండి. మనం అవి తుడిచి మళ్ళీ ఏదో కుండీలో వేస్తాం కదా, వేసినప్పుడు మళ్ళీ మనకి మనం ఆటోమేటిక్గా పింక్ తోటకూర అయితే వచ్చేస్తుందండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.